అందరికీ నమస్కారం. శాకాహారి బిఏ వెజిటేరియన్ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనకి శాకాహారం యొక్క ప్రాముఖ్యత తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సత్తుపల్లి నుంచి పిరమిడ్ మాస్టర్ సుష్మిత గారు. మరి తన మాటల్లోనే శాకాహారం గురించి మరి ఎన్నో విషయాలు తెలుసుకుందాం. Welcome.
నమస్తే అండి.
మీరు ఫస్ట్ నుంచి శాకాహారేనా అండి?
లేదండి. నేను యాక్చువల్లీ అరౌండ్ 6th, 7th standard వరకు నేను తిన్నాను. తర్వాత ఎందుకనో నాకు తినాలని అనిపించలేదు. తెలియకుండానే నేను మానేయటం జరిగింది. మళ్ళీ నా మ్యారేజ్ అయిన తర్వాత మా హస్బెండ్ నువ్వు తినకపోతే నేను తిన్ను అని కొత్తగా మ్యారేజ్ అయినప్పుడు ఆ ప్రెషర్ చేయటంతో మళ్ళీ తినటం స్టార్ట్ చేశాను. తిన్న ఒక 3-4 ఇయర్స్కే మళ్ళీ నేను మానేయటం జరిగింది.
ఓకే.
యాహ్!
అంటే ఏమైనా కారణం ఉందా మానేస్తానికి? జనరల్గా మానేస్తారు.
చిన్నప్పుడు మానేసిన దానికి రీజన్ అయితే నాకు తెలియదు కానీ, బట్ పెద్ద అయిన తర్వాత నేను యాక్చువల్లీ బాబా భక్తురాలిని, షిరిడి సాయి భక్తురాలిని ఒకప్పుడు. ఆ టైంలో బాబా గారు బుక్ పారాయణ చేస్తున్నప్పుడు నాకు ప్రతి జీవిలో నేనున్నాను అని ఆయన దాంట్లో రావటం పారాయణలో, అది చూసిన తర్వాత నాకు ఎందుకో లోపల ఒక చలించిపోయాను. ప్రతి ఒక్కరిని తిడుతున్నాం, జంతువుల్ని చాలా ఇదిగా చూస్తున్నాం, ప్రేమగా ఉంటాం, కుక్క పిల్లల్ని పెంచుకుంటానికి చాలా ప్రేమ చూపిస్తాం. ఆ ప్రేమ మరి వేరే జీవుల పట్ల ఎందుకు లేదు మనకి, అలా ఎందుకుంటున్నాం, అలా ఉండకూడదని ఒక ఆలోచన వచ్చింది. ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాతే అర్థమైంది.
ఓకే.
ధ్యానంలోకి రాకముందు అర్థం కాలేదు, ఎందుకు అలా ఉన్నామనే క్వశ్చన్లో ఉండేదాన్ని. ధ్యానంలోకి వచ్చాక అది కరెక్ట్ కాదు, అసలు సహజంగా ఉండాల్సింది ఇది అని చెప్పి తెలుసుకోవడం జరిగింది.
ఓకే. సో మీరు మళ్ళీ మానేసినాక మళ్ళీ ధ్యాన మార్గంలోకి ఎంటర్ అవ్వక దానికి మధ్యలో ఎంత గ్యాప్ ఉంది?
3 years ఉందండి.
3 years. So ఆ 3 ఇయర్స్లో మానేసినాక ఎప్పుడైనా శాకాహారం గురించి ప్రచారం అని ఏమైనా చేసేవాళ్ళ?
డెఫినెట్గా అండి. ఎప్పుడైతే శాకాహారిగా నిర్ణయం తీసుకుని చేంజ్ చేసామో, ఇంట్లో కూడా కుక్ చేయటం మానేసాము. ఎందుకు అనంటే ఇప్పుడు మనం బయట చెప్పాలి అంటే ముందు మన ఇంట్లో మనమే పాటించాలి దాన్ని. మనం పాటిస్తే మనం చెప్పడానికి మనకు కూడా లోపల విల్లింగ్గా ఉంటుంది. సో అందుకని ముందు అసలు ఇంట్లో వండడం కానీ ఆ పాత్రలతో సహా అన్నీ మార్చేయడం జరిగింది. మార్చేసిన తర్వాత ఇంట్లో మా హస్బెండ్కి నేనేమి ఫోర్స్ చేయలేదు. కొంత పీరియడ్ స్టార్టింగ్లో మాత్రం కొంచెం చెప్పేదాన్ని, మానేసేయండి మానేసేయండి అని చెప్పి. ఈ ప్రచారం చేస్తూ ఎప్పుడైతే ఉన్నానో శాకాహారం గురించి క్లాసెస్, నార్మల్గా క్లాసెస్ జరుగుతున్నప్పుడు శాకాహారం గురించి చెప్పినప్పుడు నా లోపల ఎట్లాంటి భావన ఉండేదంటే, వాళ్ళకి చెప్పి వచ్చాను, నా ధర్మం నేను పాటించాను, వినటం వినకపోవటం వాళ్ళ ఇది, అని చెప్పి ఉండేది. సో ఇంటికి వచ్చిన తర్వాత భర్త పట్ల మాత్రం మానేయాలి అన్న ఫోర్స్ ఉండేది. సో అప్పుడు మెలకువ తెచ్చుకుని, ఓకే నేను బయట వాళ్ళని అట్లా ఫోర్స్ చేయకుండా ధర్మం అని ఎలా చెప్తున్నాను, ఇంట్లో కూడా అలాగే చెప్పాలి, మనం ఫోర్స్ చేయొద్దు, చెప్పడం నా ధర్మం, అది ఎవరైనా కావచ్చు, భర్త కావచ్చు, తండ్రి కావచ్చు, చెల్లి కావచ్చు, ఎవరైనా కావచ్చు, చెప్పడం వరకే మన ధర్మం, పాటించడం అనేది వాళ్ళ ఇది అని ఎప్పుడైతే వదిలేశానో అప్పటి నుంచి ఇంట్లో కూడా మార్పు రావడం జరిగిందండి.
వా వా, అమేజింగ్. సో అసలుకి ప్రతి ఒక్కళ్ళు శాకాహారిగా ఎందుకు ఉండాలి?
ఎందుకు అని అంటే మానవుడి యొక్క లక్షణం దైవంతో కంపేర్ చేయటం కాదు, కానీ మినిమం మానవుడిగా మనకు ఉండాల్సిన లక్షణం అది. ప్రతి జీవి పట్ల ఒక ఎంతోమంది యోగులు చెప్తున్నారు, ఎంతోమంది ఈవెన్ సెలబ్రిటీస్లో కూడా చాలామంది ఉన్నారు. ప్రతి జీవి పట్ల మనకి ప్రేమ అనేది, కరుణ అనేది ఖచ్చితంగా ఉండాల్సిన లక్షణం, ఉండాల్సిన ధర్మం అది.
ఓకే.
ఆ ధర్మాన్ని లేకుండా మనం నాకు ప్రేమ ఉంది, నేను ప్రేమిస్తున్నాను, నన్నెవరూ ప్రేమించట్లేదనో, లేకపోతే కరుణ గురించి పెద్ద పెద్ద స్పీచెస్ చెప్పేసో మనం తీసుకునే దాంట్లో మాత్రం అలాంటి తీసుకోవటం వలన, ఆ ఆహారం తీసుకోవటం వలన అది పూర్తిగా ధర్మానికి విరుద్ధంగానే ప్రవర్తిస్తున్నట్టు.
సో ఇప్పుడు మీరు అన్నారు జంతువులు మనం ప్రేమిస్తున్నప్పుడు ఇంట్లో పెట్ యానిమల్స్ ఉంటాయి అనేది. సో వాటిని చాలా ప్రేమపూర్వకంగా చూసుకుంటాం, మళ్ళీ అదే ప్రేమ వివిధ యానిమల్స్కి వెళ్ళట్లేదు, ఎందుకు అట్లా?
అది మన లోపమే. ఇప్పుడు నిజంగా కూడా ఒక కుక్కని పెంచుకుంటున్నాం, చాలా ప్రేమగా దాన్ని దగ్గరికి తీసుకుంటున్నాం, చాలా దగ్గరగా ఉంది మనకి, వెంటనే రెస్పాండ్ అయ్యే జీవి, అంటే స్పందించే తత్వం చాలా ఎక్కువగా ఉంది అది. అదే ఏ కోళ్లను మేకలను అంత ఫాస్ట్గా కుక్క రియాక్ట్ అయినంత ఫాస్ట్గా అవి చూపించవు, వ్యక్తీకరించడంలో డిఫరెన్స్ అది. అది చేయలేక మనం కొంత చేయటమేమోనని నా అభిప్రాయం.
శాకాహారం మనం భుజిస్తే భూమికి ఎటువంటి ఉపయోగం అనేది ఉంటుంది?
డెఫినెట్గా అండి. ఇప్పుడు మనం ధ్యానంలోకి వచ్చాక తెలుసుకున్న విషయం ఏంటి, ఇప్పుడు మనం మానవులుగా ఒక వ్యక్తి మనల్ని బాధిస్తుంటే, ఏదైనా మాట ద్వారా కానీ చేష్ట ద్వారా కానీ మనల్ని ఇబ్బంది పెడుతుంటే మనం ఎంతో బాధపడుతున్నాం. ఆ బాధ ఖచ్చితంగా వేరే వాళ్ళకి ఎఫెక్ట్ చేస్తుందని చెప్తున్నాం. అది వాస్తవమైనప్పుడు ఒక జీవి మనతో ఎంతో ప్రేమగా ప్రేమ చూపించినప్పుడు, ఎంతో ఆప్యాయంగా అది దగ్గరకు వచ్చి మనల్ని ఆస్వాదిస్తూ మన ప్రేమను రిసీవ్ చేసుకుంటున్నప్పుడు, తిరిగి రెస్పాండ్ అయ్యి మనకి ఇస్తున్నప్పుడు, మరి ప్రతి జీవికి ఆ బాధ అనేది కూడా సహజమే కదా. ప్రేమని అయితే చూస్తున్నాం, బాధని ఎందుకు చూడట్లేదు?
ఆ జీవి యొక్క బాధ కూడా సేమ్ రియాక్షనే కదా, Same action.
Yes.
So అది కూడా కన్సిడర్ చేయాలి మనం. ఆ కన్సిడర్ చేసినప్పుడు భూమి హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు ఒకరు హ్యాపీగా ఉండి ఇంకొకరు హ్యాపీగా లేకుండా ఉంటే భూమాత మాత్రం ఎలా హ్యాపీగా ఉంటుంది? అందరూ హ్యాపీగా ఉండాలనేదే భూమి యొక్క తత్వం కదా.
Yes.
So మరి ఆ జీవులన్నీ కూడా ఏడుస్తున్నాయి కదా, సో అది ఎలా కరెక్ట్ అవుతుంది?
Yes yes. So మీరు శాకాహారం ప్రచారము వివిధ కోణాల్లో చేస్తూ ఉండేవాళ్ళు కదా, వాటిల్లో కొన్ని మీ జర్నీలో నోటబుల్ మూమెంట్స్ మాకు షేర్ చేస్తారా?
యా, నోటబుల్ మూమెంట్స్ అంటే యాక్చువల్లీ స్టూడెంట్స్తో చేయటం ఎందుకో బాగా ఇష్టం, శాకాహార ర్యాలీస్ స్టూడెంట్స్తో. అట్లా ఒకసారి 2011లో రాయి జగపతిరాజు సార్ వచ్చినప్పుడు భారీగా అన్ని స్కూల్స్ ఆర్గనైజేషన్స్ని కలిసి ఒక అరౌండ్ 5000 to 6000 students తోటి, అంటే ఆల్మోస్ట్ సత్తుపల్లి ఈ ఎండ్ నుంచి ఆ ఎండ్ వరకు స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళతో ర్యాలీ జరిగింది.
వావ్. అంతమంది స్టూడెంట్స్ ఎట్లాగా హాజరయ్యారు?
ఒక మాట చెప్పాము మనం, ఇట్లా ర్యాలీ చేస్తున్నాము అని చెప్పి. సో మోస్ట్ ప్రాబబ్లీ ఏంటంటే అప్పుడప్పుడు కొన్ని స్కూల్స్కి వెళ్ళడం, ధ్యానం గురించి నేర్పించడం అనేది జరిగింది. సో మేబీ దానివలన కూడా వాళ్ళు ఆ టైంలో కమ్యూనికేట్ అయ్యి ఉండొచ్చు. కానీ చాలా భారీ ఎత్తున జరిగింది ప్రోగ్రాము, చాలా హ్యాపీగా అనిపించింది. స్టూడెంట్స్తో చేయించితే అట్లీస్ట్ దాంట్లో కొంతమంది అన్నా రియలైజ్ అయ్యి, దాంట్లో కొంతమంది అయినా, ఎందుకంటే వాళ్ళు చేంజ్ అయినంత ఫాస్ట్గా ఇంకెవరు చేంజ్ అవ్వరు, అంత ఆ ఏజ్ ఆ జనరేషన్ అలాంటిది. సో డెఫినెట్గా చేంజ్ వస్తుంది అని చెప్పి చేయటం జరిగింది. అది ఒక మెమరబుల్ ఈవెంట్.
సో మీరు స్టూడెంట్స్తో చేసా అన్నారు కదా, వాళ్ళు ఎవరైనా వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకున్నారా?
కొంతమంది అంటే అప్పటి వరకు వాళ్ళకి తెలియని విషయం, వాళ్ళ అమ్మమ్మలో నానమ్మలో ఆధ్యాత్మికంగా ఉండి వాళ్ళు చెప్తున్నప్పుడు వీళ్ళు నెగ్లెక్ట్గా వదిలేసే, అంటే దాన్ని లీస్ట్ ప్రిఫరెన్స్గా తీసుకుని, ఎందుకంటే జిహ్వ చాపల్యం అంత ఇదైంది. సో ఎవరు కూడా ధ్యానమైనా మానేస్తున్నారేమో కానీ నాన్ వెజ్ మానేయాలంటే ఒక స్టెప్ ఆలోచిస్తున్నారు. సో అలాంటి టైంలో ఇది అనేది వాళ్ళు ఆల్రెడీ ఒక బీజం వేసి ఉంచారు వాళ్ళు. ఆ బీజాన్ని ఎప్పుడైతే ఇది వాస్తవం అని ఒక ఇంత భారీ స్థాయిలో జరుగుతున్నప్పుడు వాళ్ళల్లో కూడా ఆ చేంజ్ వచ్చింది. మా అమ్మమ్మ నానమ్మలు చెప్పారు, మేము వినలేదు, కానీ ఇప్పుడు అనిపిస్తుంది ఇది కరెక్ట్ అని చెప్పి వాళ్ళు రియలైజ్ అవ్వడం, మేము ధ్యానం చేస్తామని కమిట్మెంట్ ఇవ్వడం, శాకాహారిగా మారుతామని కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది.
Wow, amazing. So ఇలా ర్యాలీ జరిగింది, ఇంత వేల మంది 5000 6000 పీపుల్తో స్టూడెంట్స్తో జరిగింది అన్నప్పుడు పత్రి గారు ఏమన్నారు?
యా, ఆబ్వియస్గా సార్కి ఇష్టమైన పని అది. శాకాహార ర్యాలీలు చేయటం కానీ, క్లాసెస్ ఆర్గనైజ్ చేయటం కానీ, ఇవన్నీ కూడా అందులో భాగమే. పత్రి గారు అంటే ఒక వ్యక్తిగా కాదు, ఇన్ని అంశాలు కలిగిన ఒక వ్యవస్థ అది. సో డెఫినెట్గా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
చాలా.
సో మీరు ధ్యానంలోకి రాకముందు పూజలే చేసేవాళ్ళ?
పూజలు కాదు కానీ ఇనీషియల్గా ఫస్ట్ నుంచి కూడా నాకు సర్వీస్ చేయడం అంటే ఇష్టం. టెంపుల్స్లో గణపతి సచ్చిదానంద స్వామీజీ టెంపుల్ ఉండేది మా ఇంటి దగ్గరలో. సో అక్కడ గణపతి పూజలు కానీ, అమ్మవారి లలితా సహస్రనామాలు కానీ, కుంకుమ పూజలు జరిగినప్పుడు సర్వీస్ చేసేదాన్ని. ఫస్ట్ నుంచి కూడా సర్వీస్ చేయడం అంటే చాలా ఇష్టం.
ఓకే.
యా.
అంటే మన భారతదేశంలో పూజ సాంప్రదాయం అవ్వచ్చు, భక్తి మార్గం అవ్వచ్చు, ఈ దేవి దేవతలు ఇవన్నీ ఎక్కువ ఉంటాయి, భగవద్గీత అవ్వచ్చు. సో మనము ఒక రోజు పూజ చేస్తున్నాం, ఆ రోజు ఒక ఆస్పిషియస్ డే అంటే మనం శాకాహారిగా ఉంటాం ఆ రోజు. ఆ వారము ఆ మంత్ ఒక మాల తీసుకున్నామంటే ఉంటాము. సో దేవుణ్ణి అంత భక్తి మార్గంతో ఉండి మనము, కానీ అది అయిపోయింది, ఆ డే అయిపోయింది, ఆ మాల అయిపోయింది, ఆ సమయం అయిపోయింది అని వెంటనే మళ్ళీ మనం నాన్ వెజ్ తినేస్తాం. సో ఎక్కడికి వెళ్తుంది ఆ అవగాహన అనేది, ఎందుకు రావట్లే మనకి?
నాకు అర్థమైందైతే జ్ఞానం పూర్తిగా లేకపోవటం వల్లనే ఆ పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి అది అర్థమైతే, అది ఏంటి అని వివరాత్మకంగా దాని గురించి తెలిస్తే, ఆ వివరణ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ జ్ఞానం అందినప్పుడు ఏ వ్యక్తి కూడా తొందరగా స్టెప్ వేయడు. ఒకవేళ అలా చేసినా రెండోసారికో మూడోసారికో చేంజ్ తనలో వస్తుంది ఖచ్చితంగా.
ఓకే.
ఆ జ్ఞానం అందకే సరిగా చెప్పేవాళ్ళు లేక, అంటే పూర్తి స్థాయిలో దాని పట్ల చెప్పడానికి నిజంగా చెప్పాలంటే ఎవరికి ధైర్యం లేక.
శాకాహారం పట్ల సంపూర్ణ అవగాహన లేకపోవటం వల్ల తింటున్నారు అని అన్నారు. ఓకే, అంటే మనకి గీతలోనూ ఉంది పాపం అని చెప్పి హాని చేయకూడదు, అహింస పరమోధర్మ అన్నీ ఉండే. సో ఇంకా అర్థం కావట్లా అన్నారు. సో మళ్ళీ now we have an opportunity. So వాళ్ళకి మీరు కన్వే చేయాలి శాకాహారం ఒక ప్రాముఖ్యత అంటే మీరేం చెప్తారు?
ఏం చెప్పొచ్చు అంటే మన ఇంట్లో పిల్లలు ఉంటారు, అది మనవాళ్ళు కావచ్చు, పిల్లలు కావచ్చు. వాళ్ళని ఎప్పుడైతే మనం ఒక చిన్న దెబ్బ గాయం తగిలిన గిలగిల్లాడిపోయే పరిస్థితి ఏదైతే ఉందో, అదే భావన ప్రతి జీవి పట్ల కూడా చూపించగలిగితే, ఏ ఆత్మ అయితే మనలో ఉందో, మన పిల్లల్లో ఉందో, అదే బాధ అదే నొప్పి ఇతర జీవులకు కూడా ఉంటాయన్న విషయాన్ని ఆలోచించగలిగితే డెఫినెట్గా మనం మానేస్తాం, డెఫినెట్గా మనం మారతాం, అందులో సందేహం లేదు. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే ప్రతి జీవరాశిని కూడా మన సొంత బిడ్డల్ని ఎలా అయితే మనం ట్రీట్ చేస్తున్నామో, చూస్తున్నామో, అదే భావనతో మనం చూడగలిగితే మనం మార్చుకోగలుగుతాం, డెఫినెట్గా మారగలుగుతాం.
ఓకే. ఓకే. సో మీరు అన్నారు శాకాహారం పట్ల అవగాహన ఇస్తామనే బాధ్యత నాది, వాళ్ళు ఎప్పుడు మారుతారో అనేది వాళ్ళ ఇష్టం అని అన్నారు. ఓకే. సో ఇప్పుడు పిల్లలు, యూత్ పిల్లలు అని తీసుకుంటే చాలామంది పిల్లలకి మనం చెప్పినప్పుడు, అవగాహన అందించినప్పుడు శాకాహారిగా ఉండాలంటుంది. లేకపోతే ఏం అవగాహన లేకపోయినా చిన్నప్పటి నుంచి ఇష్టం ఉండదు, పుట్టినప్పటి నుంచే ఇష్టం ఉండదు తింటాము. కానీ ఇది బలం అని చెప్పు, వాళ్ళ హెల్త్కి మంచిదని చెప్పు, వాళ్ళ పట్ల ఉన్న ప్రేమతో వాళ్ళ తల్లిదండ్రులు పెద్దవాళ్ళు వాళ్ళకి తినిపిస్తూ ఉంటారు, ఫోర్స్ఫుల్గా తినిపిస్తారు, కొంతమందికి అయితే కొట్టి తినిపిస్తూ ఉంటారు. సో మరి ఎట్లా మరి వాళ్ళ సెట్, ఓకే వాళ్ళు మారినప్పుడు మారుతారులే, నేను చెప్పేశాను కదా అని పిల్లల విషయంలో కూడా వదిలేయాల?
యాక్చువల్లీ ఇప్పుడు మీరు చెప్పే దాంట్లో పిల్లలు మారినప్పుడు పెద్దవాళ్ళకి అవగాహన లేకపోతే వాళ్ళు పడే ఇబ్బంది ఉంటుంది డెఫినెట్గా. కానీ ఈ రోజు కాకపోతే ఏ రోజుకైనా వాళ్ళు అనుకున్నదే చేస్తారు. ఇప్పుడు ఆ పరిస్థితులు అనుకూలించక వాళ్ళు ఒకవేళ అలా ఉన్నా డెఫినెట్గా వాళ్ళకి అనుకూలమైన వాతావరణం ఏర్పడగానే వాళ్ళు డెఫినెట్గా మారుతారు, అందులో సందేహం లేదు.
ఓకే.
కాకపోతే ఇప్పుడు మీరు అన్నట్టుగా పిల్లలు వాస్తవంగా ఇంటిని ఏలుతున్నారు. ఒకప్పుడు హస్బెండ్ది ఉండేది, తర్వాత వైఫ్ది అయింది. ఇప్పుడు పిల్లలు ఉన్న ఇంట్లో పిల్లలే, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడికి వెళ్ళినా నేను అర్థం అవటం కోసం ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సో చాలా సిల్లీది చెప్పాలంటే, యూజువల్గా ఒకప్పుడు భర్త ఇంటికి రాగానే అతని చేతిలోకి రిమోట్ వెళ్ళేది, టీవీ రిమోట్. ఇప్పుడు భార్య చేతిలో తర్వాత ఒక స్టేజ్ దాటిన తర్వాత భార్యలు ఎప్పుడైతే సీరియల్స్ చూడటం అలవాటు పడ్డారో భర్తలు కూడా వాళ్ళతో పాటు కూర్చుని సీరియల్స్ చూస్తున్నారు తప్ప, అంటే వాళ్ళ చేతిలోకి రిమోట్ వెళ్ళింది. సో పిల్లలు ఉన్న ఇంట్లో పిల్లల చేతిలోనే ఉంటుంది మ్యాక్సిమం రిమోట్.
<laughs>
సో మనం కన్సిడర్ చేయొచ్చు, పిల్లల్లో కనుక అవగాహన పూర్తి స్థాయిలో ఇవ్వగలిగితే ఒకరోజు కాకపోతే ఒకరోజైనా డెఫినెట్గా చేంజెస్ అనేది ఇంటి మొత్తాన్ని తీసుకురాగలుగుతారు.
ఎస్. ఎస్. సో మనం శాకాహారం గురించి ప్రచారం చేస్తున్నాము. సో ఆ జీవులు చనిపోకుండా అవుతాం మంచిదే, అద్భుతం. సో కానీ శాకాహారిగా ఉంటే సరిపోతుందా? అంటే ఈవెన్ హిట్లర్ కూడా శాకాహారియే కదా. సో ఒక వ్యక్తి శాకాహారిగా ఉంటే సరిపోతుందా?
అంతర్మౌనం చేయాలి అంటే బాహ్య మౌనం అనేది అలవాటై ఉండాలి.
హ్మ్.
అట్లాగే మనిషి యొక్క మార్పు రావాలి అంటే మనకన్నా తక్కువ స్థాయిలో ఉన్నాయని అనుకుంటున్నాం కదా, ఆ స్థాయిలో ఉన్న జీవరాశుల పట్ల, అంటే అవి మనలాగా మాట్లాడలేవు, పూర్తి స్థాయిలో రెస్పాండ్ కాలేవు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాటి పట్ల మినిమంగా మనం చేయాల్సింది వాటి శాకాహారిగా మనం వాటిని ఏమీ కూడా చేయకోకుండా, హామ్ చేయకోకుండా ఉండటం అనేది బేసిక్ థింగ్.
హ్మ్.
కానీ మనిషి ఇంకా పూర్తి స్థాయిలో మార్పు చెందాలి.
హ్మ్.
ప్రతి జీవి పట్ల, ఆ జీవి అంటే మనం కూడా, మనుషుల పట్ల కూడా అనుకూలంగా, మంచిగా, పాజిటివ్గా, అందరితోనూ హ్యాపీగా, జాయ్ఫుల్గా అలా లైఫ్ లీడ్ చేయాలి తప్ప ఒకళ్ళ పట్ల క్రూరత్వం, ఇప్పుడు మీరు అన్నట్టుగా హిట్లర్ అన్నారు, హిట్లర్ అంతమందిని చంపేశాడు కదా, సో అది క్రూరత్వమే కదా.
హ్మ్. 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 హ్మ్.
సో అది ఒక జీవి పట్ల మాత్రమే కాదు, ఒక మనుషుల పట్ల కూడా, ప్రతి ఒక్కళ్ళ పట్ల కూడా ఉండాలి. ఇంకా అనిపించేది ఏంటంటే ఆలోచనలు సైతం శాకాహారంగా ఉండాలి.
హ్మ్. Okay. Okay. Nice. Nice.
ఆలోచనల్లో కూడా మనం ఎలాంటి చెడు ఆలోచన చేస్తున్నాము అంటే మనం తినే ఆహారం మాత్రమే కాదు, మనం తినే ఆహారమే మన వ్యవహారం అవుతుందని చెప్తున్నాం.
హ్మ్.
మనం తినే ఆహారంలో ఎందుకు మనం శాకాహారం తింటున్నా కానీ ఇంకా అలాంటి ఆలోచనలు కలిగి ఉంటున్నాము అని అంటే మనం పూర్తిగా ఇంకా మారినట్టే
హ్మ్. ఓకే.
నాకు అనిపించింది.
Yes.
Yeah, So
yes. so, మనం మన తినే ఆహారం బట్టి మన వ్యవహారం అన్నారు. అంటే మనము నాన్ వెజ్ తింటే మన వ్యవహారం ఎలా ఉంటది? శాకాహారం తింటే మన వ్యవహారం ఎలా ఉంటది?
నాన్ వెజ్ తిన్నప్పుడు చాలామంది అనుకుంటారు వాళ్ళు సాఫ్ట్ నేచర్లో ఉన్నారు, హెల్పింగ్ నేచర్లో ఉన్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
నాన్ వెజ్ తింటూ హెల్ప్ చేస్తూ చాలా పేషెన్సీగా ఉంటూ అలా ఉన్నవాళ్ళు ఉన్నారు. తిన్నవాళ్ళు కొంచెం పాజిటివ్గా ఉన్నవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వైస్ వర్సా అందరూ ఒకేలా లేరు.
హ్మ్.
కానీ ఆ ఆహారం తీసుకోవటం వలన కోపం ఉన్నవాడికి కోపం విపరీతంగా పెరగటం, ఏ గుణమైతే వాడి లోపంగా ఉందో ఆ లోపం ఇంకా మరింతగా పెరుగుతుంది.
హ్మ్. ఓకే.
దుఃఖం ఉన్నవాడికి దుఃఖం ఇంకా పెరుగుతుంది. వాడు ఎవరిని హామ్ చేయట్లా, ఎస్ గుడ్ థింగ్, బట్ వాడు వాడు హామ్ చేసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఎక్కడో ఒక చోట హర్టింగ్ అనేది, ఆ ఎనర్జీ అనేది ఖచ్చితంగా ఎఫెక్ట్ చేస్తుంది.
హ్మ్.
బయటకి ఏమీ అవ్వకపోవచ్చు, బయటకి ఎవరిని అనకపోవచ్చు, ఎవరిని హర్ట్ చేయకపోవచ్చు, ఎవరి పట్ల వేరే వ్యతిరేకంగా ప్రవర్తించకపోవచ్చు. కానీ తనని తాను కష్టపెట్టుకోవటం, దుఃఖపడటం కూడా దానిలో అంశమే కదా.
హ్మ్.
శాకాహారిగా ఉన్నాము అయినా కానీ ఎందుకు ఇలా ఉన్నాము అంటే లోపల ఇంటర్నల్ ఏదో ఆ ఎనర్జీ ఇంకొక రిఫ్లెక్షన్ తీసుకుంటుంది. ఎందుకు మన గుణం అలా ఉంది, ఏదో ఒక వీక్ పాయింట్ మనకుంది, ఆ వీక్ పాయింట్ మీదే అది ఎఫెక్ట్ చేస్తుంది ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
తీసుకున్న ఆహారం ఎక్కడో ఒక వీక్ పాయింట్ మీద ఎఫెక్ట్ చేస్తుంది అన్న విషయం అర్థం అవ్వాలి.
యెస్. సో, మన ఆరోగ్యానికి, శాకాహారంకి లింక్ ఉందా?
డెఫినెట్గా అండి. మనం ఎంత సాత్వికమైన ఆహారం తీసుకుంటే అంత ప్రశాంతతని పొందుతాం.
హ్మ్.
అది ఎప్పుడైతే ఈ స్పైసెస్ అన్నీ వేసి ఆ ఫుడ్ని తీసుకుంటామో డెఫినెట్గా దాని ఎఫెక్ట్ మన స్టమక్ మీద ఉంటుంది.
హ్మ్.
అందరూ డాక్టర్స్ సైతం చెప్తారు, కానీ ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలుసు.
హ్మ్.
కానీ దాన్ని పాటించాలి అంటే జిహ్వచాపల్యం వల్లనే అది పాటించలేకపోతున్నారు తప్ప వేరేమీ కాదు.
హ్మ్.
ఈ రోజుల్లో రీసెంట్గా డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తున్నారు, నాన్ వెజ్ తీసుకోవద్దు, తగ్గించండి,
హ్మ్. హ్మ్.
ఏదైనా కానీ అల్సర్ ప్రాబ్లమ్స్ కానీ గ్యాస్ట్రైటిస్ కానీ ఇలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, కొలెస్ట్రాల్స్ ఇట్లాంటివన్నీ కూడా వస్తున్నాయని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంతకు ముందు రోజుల్లో అది తింటే బలం అనే ఒక అంశం మీద తీసుకున్నారు, కానీ ఇప్పుడు అది తింటే హానికరం అనే విషయం కూడా చెప్తున్నారు బయటికి.
యెస్. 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 సో, మీరు శాకాహార ర్యాలీస్ ఆర్గనైజ్ చేస్తా ఉంటారు కదా! సో, మీకు ఎప్పటికున్న మెమరబుల్‌గా మీకు శాకాహారం పట్ల అన్న ఒక ఏమైనా ఎక్స్‌పీరియన్స్ ఉందా?
యా, నేను ఒకసారి ఖమ్మం ర్యాలీ జరిగినప్పుడు పార్టిసిపేట్ చేశాను. సో ర్యాలీలో పార్టిసిపేట్ చేసిన ప్రతిసారి కూడా ఒక తెలియని ఎనర్జీ, ఒక అంటే మనకి అప్పటికి దాకా కొంచెం నీరసంగా ఒంట్లో బాగాలేదు ఆ రోజు, అయినా కానీ ఒకటే ఏంటంటే మనం ప్రచారం చేయాలి, వెళ్ళాలి అని పార్టిసిపేట్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే ఒక ఆటో వచ్చి హిట్ చేసింది.
ఓకే.
ఓకే, ఒక కొంచెం అంత డిస్టెన్స్లో పడిపోవటం జరిగింది.
హ్మ్.
అసలు నాకేం తెలియలేదు. నేను లేసాను, దులుపుకున్నాను,
హ్మ్.
రోడ్ క్రాస్ చేసుకుని వెళ్ళి పాంప్లెట్ డిస్ట్రిబ్యూట్ చేసేసి వచ్చేసాను.
ఓహో!
నేను వెళ్ళి పాంప్లెట్స్ ఇచ్చి రిటర్న్ వచ్చే వరకు ఆ ఆటో అతను డ్రైవర్ ఆగి, ఏమైందమ్మా అసలు నీకేనా తగిలింది, నువ్వేనా పడింది అని అడిగాడు.
హ్మ్.
సో అంటే అవును అన్నాను. అసలు ఎందుకంటే హిట్ చేయంగానే అంత దూరాన్ని వెళ్ళి పడిపోయాను.
హ్మ్.
సో అయినా కానీ ఏమీ కాకుండా లెగిసి వెళ్ళి వచ్చాను, ఏమీ లేదు, నాకు నార్మల్గానే ఉంది.
హ్మ్.
అసలు ఆశ్చర్యపోయాడు అతను.
హ్మ్.
అప్పుడు అనిపించింది నాకు, ఆ హిట్ చేసినప్పుడు తెలియలేదు, పడిపోయినప్పుడు తెలియలేదు, అతను క్వశ్చన్ చేసినప్పుడు అప్పుడు నాకు అవునా నేను పడిపోయాను, ఇంత దూరం పడిపోయానా అన్న విషయం అవేర్కి వచ్చింది.
హ్మ్. హ్మ్. హుహు.
సో అనుకున్నాను అనమాట, ఇలాంటి అద్భుతాలు ఖచ్చితంగా ఉంటాయి అంటే అప్పుడు అర్థమైంది. ఆ ఇన్సిడెంట్ ఏం చేసిందంటే ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తే మనం ధ్యానం చేసిన దానికన్నా, అంటే మనం ధ్యానం చేసినప్పుడు కలిగే ధ్యాన స్థితి ఏదైతే ఉందో అలా ఒక 100 సార్లు చేస్తే ఏ స్థితి కలుగుతుందో ఒక ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తే ఆ స్థితి కలుగుతుందని అర్థమైంది.
హ్మ్. వావ్! అమేజింగ్. మీరంటే నాకు సడెన్‌గా గూస్ బంప్స్ వచ్చినాయి. అమేజింగ్. అమేజింగ్. ఒక్క rally. Wow! Amazing. So, lastly పత్రి గారి విషయం, శాకాహార జగత్. ఇది తొందరగా మేనిఫెస్ట్ అవ్వాలంటే ప్రతి ఒక్కళ్ళు ఏం చేయాలి?
ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దీని గురించి నోరు విప్పి చెప్పాలి.
హ్మ్.
ఇప్పుడు ఒకప్పుడు పిఎస్ఎస్ మూమెంట్కి బిఫోర్ మన ఎంతోమంది బాబాజీలు కానీ లేకపోతే ఇంకొకళ్ళు కానీ ఇంకొకళ్ళ గురించి ఎవరు కూడా ప్రస్తావన తీసుకురాలేదు. ఒక మూమెంట్ యొక్క ఇది మనం ఎంతవరకు చూస్తామంటే, ఒక ర్యాలీ చేస్తే ఎవరు మారారో ఎంత మారారో మనకు తెలియదు అని మనం అనుకోవచ్చు. కానీ ఈ రోజున స్వామీజీలు సైతం దీన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా ఈ మూమెంట్ యొక్క గొప్పతనం, ఈ మూమెంట్ చేసిన ర్యాలీలు గొప్పతనం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఎనర్జీస్ని ఇక్కడ ఎర్త్ మీద చెప్పగలిగే శక్తిని ఖచ్చితంగా తీసుకొచ్చిందనే చెప్పాలి.
Yes. Yes.
So ఈరోజు ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు.
Yes.
So అదే మనకి బెస్ట్ ఎగ్జాంపుల్. కాబట్టి చెప్పడం అనేది మన ధర్మం. ఏదైతే తెలుసుకున్నామో ఖచ్చితంగా తెలుసుకున్న దాన్ని మనం ఎక్స్ప్రెస్ చేయాలి అనేది minimum thing.
Yes. Yes. Thank you. Thank you so much. చాలా బ్యూటిఫుల్గా శాకాహారం గురించి ఎంత అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు. ర్యాలీస్ ఒక ఎక్స్పీరియన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. Thank you. Thank you so much.
Thank you so much. Thank you.
చూసారు కదండి, ఈరోజు మనకి శాకాహారి బిఏ వెజిటేరియన్ కార్యక్రమంలో శాకాహారం గురించి ఎంత అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు సత్తుపల్లి నుంచి పిరమిడ్ మాస్టర్ సుష్మిత గారు. తనకి హృదయపూర్వక కృతజ్ఞత. మరి ఇట్లాంటి మరెన్నో కార్యక్రమాలు మీ ముందుకు తీసుకొస్తాం PMC. అంతవరకు సెలవు. Thank you.